హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా అంటే ఎవరూ బాగోలేదనే మాట వినిపిస్తుంది. ఎందుకంటే నేటి మధ్యతరగతి కుటుంబాలు ఎలా ఉన్నాయి అంటే ఆర్థిక సమస్యలతో పాటు తీవ్ర అనారోగ్య సమస్యలతో బతుకు జీవుడా అంటూ జీవితాలను భారంగా వెళ్ళదీసే వాళ్ళు తొంభై శాతం మంది ఉన్నారు అనేది వాస్తవం కాదంటారా? ఆరోగ్యం అనే భాగ్యం అందరూ కావాలనే కోరుకుంటారు. మరి ఆ భాగ్యం ఎక్కడ దొరుకుతుంది అంటే ఎవరూ చెప్పలేరు. ఇక్కడ మన జీవనశైలితో పాటు కలుషితమైన గాలి పీలుస్తూ, కలుషితమైన నీరు తాగుతూ, కెమికల్ ఫుడ్ తింటూ ఉంటే ఇంకెక్కడ ఆరోగ్యం అండి? పోనీ ఆర్గానిక్ ఫుడ్ వాడదాము అంటే నిజమైన ఆర్గానిక్ ఏదో కూడా తెలియట్లేదు. పైగా వాటిని వాడే స్తోమత మనకు ఉండదు. మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యల ఆరోగ్యం రావాలంటే ఏదైనా అల్లావుద్దీన్ అద్భుత దీపం ఉంటే బాగుంటుంది కదూ. ఇట్టే అనారోగ్య సమస్యలన్నీ పోతాయి. అసలు అనారోగ్యం ఎందుకు కలుగుతుంది? అనారోగ్యానికి గురైన మన శరీరాన్ని మరలా ఆరోగ్యంగా ఎలా తయారు చేసుకోవాలో ఎటువంటి అద్భుతాలు లేకుండానే సంజీవనంలా పనిచేసే విషయం నెక్స్ట్ వీడియోలో చర్చిద్దామా?